వరలక్ష్మి గారు నమస్తే అండి. మరి జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్లో మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు జీవితానికి ఇవే చివరి ఎన్నికలు కావచ్చు అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. ఏంటి, ఎలా చూస్తారు జగన్ గారి వ్యాఖ్యల్ని?
వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు బాగా ప్రెస్టేషన్లో ఉన్నాడండి. ఎందుకంటే మద్యం స్కాన్లో రోజు ఈ నెల నుంచి బిగ్ బాస్ బిగ్ బాస్ అని చెప్పేసి ఒక క్వశ్చన్ మార్క్ పెడుతున్నారు. ఎవరా అనుకొని అందరూ ఎదురు చూస్తున్నారు, ఆ బిగ్ బాస్ ఎవరా అని చెప్పేసి. పాపం ఆ బిగ్ బాస్ అన్నాకే మళ్ళీ ఇద్దరు ముగ్గురిని తీసుకొచ్చి లోపల పెడుతున్నారు. ఈయనకి ఇవన్నిట్లో ఉండాడు గోల్లో. అందులో ఇవాళ వాళ్ళు ఉన్న ఐదేళ్లలో, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్న ఐదేళ్లలో దాసుకోవటం దోసుకోవటం ఏ మంత్రికి అడ్డు అదుపు రెండూ లేవు. అసలు ఏది లేకుండా వాళ్ళకి దోసుకున్నంత దోసుకున్నారు దేంట్లో అయినా సరే. అలాంటి దాంట్లో నుంచి వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ చివరి ఎన్నికలుగా అనకపోతే ఏమంటాడు? ఆయనకే చివరి ఎన్నికలేమో ఎవరు తెలుసు ఇది ఇవన్నీ కూడా మేము అనుకుంటున్నామండి ఆయనకే చివరి ఎన్నికలని. నిన్న పులివెందుల్లో ప్రజాస్వామ్యం ముప్పై ఏళ్ళ తర్వాత ఓటు హక్కు వినియోగించుకుంటున్నామని సంబరపడిపోతున్నారు. బయటకు వచ్చి ఓటేస్తున్నామని డెబ్బై పర్సెంట్ ఓటేసామని కూడా అంటున్నారు అక్కడ. అలాంటిది మీరు ప్రజాస్వామ్యం కూనీ అయిపోయింది, చంద్రబాబు గారు అట్టా ఇట్టని నోటికొచ్చినట్టు ఇవాళ ఒక ప్రెస్ మీట్ పెట్టి, పోనీ నువ్వు అంత ప్రెస్టేజ్ ఇష్యూగా తీసుకున్న ఎలక్షన్కి మీరెందుకు లేరు అక్కడ? నువ్వు మా తా బెంగళూరు వెళ్ళి కూర్చొని నిన్న వచ్చావు, నువ్వు మా ఇంటింతలో పొద్దున వచ్చావు, తాడేపల్లిలో ప్రెస్ మీట్ పెట్టావు పొద్దున్నే. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి పనే అది. లేచిన కాడి నుంచి ఆయనకి ఏదైనా ఇక్కడ జరుగుతుంది అంటే ఎక్కడో ఉండి దాన్ని చేస్తూ ఉంటాడు అన్నమాట. మానిటర్ చేయటం ఆయనకు బాగా అలవాటు. లండన్లో ఉండి చంద్రబాబును అరెస్ట్ చేపించటం, అట్టాగే బెంగళూరులో ఉండి పులివెందుల నియోజకవర్గంలో ఇవాళ అక్కడ ఎలక్షన్ జడ్పీటీసీ ఎలక్షన్ అంటే కూడా ఆయన చెబుతాడు, ఏదో ఎమ్మెల్యే ఎలక్షన్ కన్నా ఎక్కువ చేశారంటే మరి మీది అట్ట ఉందా అక్కడ మీ నియోజకవర్గం పులివెందుల మా అడ్డ మా గడ్డ అని చెప్పి ఇంతలా అనేటప్పుడు నువ్వు పులివెందుల నియోజకవర్గంలో ఎమ్మెల్యే ఎందుకు ఉండలేదు? అక్కడ ఉండి మరి మానిటర్ చేయిపోయావు, దగ్గరుండి నువ్వే ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తున్నాను అక్కడే ప్రెస్ మీట్లు పెట్టకపోయావా? నువ్వు ఎక్కడో ఉండి తెల్లారు వచ్చి ప్రెస్ మీట్లు పెట్టి ఇవన్నీ చేయటం ఎందుకని చెప్పేసి అడుగుతున్నాం మేము. అదిగాక మరి మీరు ఎప్పుడు చూసిన ఏకగ్రీవంగా ఒక వ్యక్తిని మీ ఇష్టమైన వాళ్ళని నుంచోబెట్టడం, ఇది ఫైనల్ ఈయనే, దీనికి మీరు ఓట్లు లేవు ఏమి లేవు, ఇది అయిపోయింది ఏకగ్రీవం అని చెప్పేసి ముందే చెప్పటం, ఇవన్నీ చేశారు. ఇవాళ ఎలక్షన్లో అందరూ కూడా ఎన్నుకున్నారు ఎవరికి కావాల్సిన అభ్యర్థిని వాళ్ళు. వైసీపీ వాళ్ళు వైసీపీ అభ్యర్థిని, తెలుగుదేశం వాళ్ళు తెలుగుదేశం అభ్యర్థిని ఎన్నుకున్నారు. ఇంకా దాని మీరు వాళ్ళు వైసీపీ వాళ్ళు తన్నుకున్నారు, మరి పోలీసులు అందరు చంద్రబాబు గారి చేతిలోనే ఉండారు, వాళ్ళ మాట వినలేదని అరెస్ట్ చేశారంటే ఎవరు మాట వినలేదని ఇప్పుడు సిఎస్ఆర్ ఆంజనేయులు గారిని ఎందుకు అరెస్ట్ చేశారు? ఆయన మాట వినలేదనే అంటే అక్కడో బొంబాయిలో ఉండే అమ్మాయిని తీసుకొచ్చి ఆ అమ్మాయిని దాచిపెట్టేసి కిడ్నాప్ చేసి మీ కోరిక మేరకు మీ కింద వాళ్ళ కోరిక మేరకు తీసుకొచ్చి గెస్ట్ హౌస్లో ఉంచి ఇవన్నీ చేస్తే ఆయన మంచోడే. చంద్రబాబు అట్లాంటి పని చేయమనలేదు, చేయమంటే మాట వినలేదు కావాలి. అయితే చంద్రబాబు కూడా అట్లాంటిది ఏమైనా చేయమన్నాడేమో, మాట వినలేదని ఆయన జైల్లో పెట్టారు. అదే కదా ఈయన వాదన. కాబట్టి పోలీసులు అందరూ వాళ్ళు నిన్న నిజాయితీగా వాళ్ళ పనులు వాళ్ళు చేశారండి చక్కగా. ఎవరు కావాలి టీడీపీ లేదు తెలుగుదేశం లేదు, అందరిని హౌస్ అరెస్టులు చేశారు నిన్న.
అంటే టీడీపీ నాయకులు బయటి ప్రాంతాల నుంచి టీడీపీ కార్యకర్తలను తీసుకొచ్చి గోండాల్లా వ్యవహరించి పోలీసుల సమక్షంలోనే రిగ్గింగ్ చేసి జడ్పీటీసీ ఎలక్షన్ ముందుకు తీసుకెళ్లారు, ప్రజాస్వామ్యాన్ని కూనీ చేశారు చంద్రబాబు నాయుడు అని చెప్పేసి మాట్లాడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు.
జగన్మోహన్ రెడ్డి గారే ప్రజాస్వామ్యం కూనీ చేసిన వాళ్ళు ఎవరన్నా ఉండారు అంటే గత ఐదేళ్లలో నువ్వే. ఎవరు నోరెత్తనిచ్చావు? సపోజ్ ఎవరూ లేరు, అమరావతి తీసుకో నువ్వు, అమరావతిలో రాజధాని కావాలని చెప్పి ఒప్పుకొని తర్వాత లేదని చెప్పి మమ్మల్ని ఐదేళ్ళు నువ్వు రోడ్డు మీద కూర్చోబెట్టావు, నోరెత్తనిచ్చావు మమ్మల్ని. మేమేదన్నా బయటకు వస్తే పోలీసులు ఎంత అప్రజాస్వామికంగా మీ మాటని వ్యవహరించారో అందరికీ తెలుసు. ఆ ఐదేళ్లలో పోలీసులు మా మీద ఎన్ని కేసులు, మేమేం చేసామని, మేమేం దొంగలమా? ఒక చాటు నుంచి ఒక చాటకి ఊళ్ళల్లో మా ఊళ్ళు మా పక్క ఊరు పోవటానికి కూడా మీరు ఆంక్షలు పెట్టి నానా ఇబ్బందులు పెట్టాను. అట్లాంటిది పక్క నుంచి తీసుకొచ్చి రిగ్గింగులు చేశారు, అవి చేశారని చెప్పేసి నువ్వు అన్నీ చెబుతున్నావే. మరి ఎలక్షన్లో రిగ్గింగులు అవన్నీ చేసే అలవాటు ఎవరుకుంటుందో అందరికీ తెలిసి. వాళ్ళ గత జడ్పీటీసీ ఎన్నికలు కానీ ఎంపీటీసీ ఎన్నికలు కానీ సర్పంచ్ ఎన్నికలు కానీ పోయిన ఐదేళ్ళు జరిగినాయి, ఎంత బాగా ప్రజాస్వామికంగా జరిగినాయి అందరికీ తెలుసు, అందరూ చూశారు. మగాడికి చెయ్యి కూడా నరికావు నువ్వు. అంజిరెడ్డి అని ఆయన్నైతే ఆయన్ని కొట్టారు, మీరు లాగారు. ముసలాయన వచ్చి ఓట్లు ఇదే నామినేషన్లు వేయటానికి వస్తే మీరు అంజిరెడ్డి తాత అని ఆయన్ని ఎంత చేశారో అందరికీ తెలుసు. ఆడావిడ మరి బ్లౌజులో కాగితాలు పెట్టుకొని వస్తే మీరు ఎట్లా తీశారో అందరికీ తెలుసు. వాళ్ళ మీరు ఇవన్నీ చేసింది కాక ఇంకా ఇప్పుడు అది పోయింది గుర్తులేదేం పాపం, ఇంక ఐదేళ్ళు అయిపోయింది, ఇక మర్చిపోయి ఉంటాడు. ఈ ఐదేళ్లలో ఎలక్షన్లో మేమే గెలిచాము మేమే గెలిచాము ఎర్రవీ గారు వీళ్ళందరూ కూడా. ఈ అప్పుడు ఇక్కడ అమరావతిలో కూడా వాళ్ళే గెలిచారని ఎర్రవీ గారు. ఇవాళ మీరు అమరావతి ఎలక్షన్ అప్పుడు ఎంత డోర్ టు డోర్ స్థానిక ఎలక్షన్లో మీరు ఎంత తంతు చేశారో అందరికీ తెలుసయ్యా. ఇప్పుడు నువ్వు కొత్తగా కాదు, పులివెందుల్లో ఇవాళ జరిగిందే ప్రజాస్వామిక ఎలక్షన్. నిజం మాట్లాడితే ఎన్నాళ్ళు అసలు అక్కడ ఎలక్షన్సే లేవు. మీరు ఏ అభ్యర్థిని నుంచోబెడితే వాడికి అందరి చేతులు ఎత్తాలి, ఎత్తనాడు కూడా చేతులు ఎరిగి నరిసేస్తారని నరుకుతారు, ఎత్తపోతేనే వాడు భయపడి ఇంట్లో చచ్చేవాళ్ళు. అట్లాంటిది వాళ్ళ నుంచుండి నీకు బాగోలే అక్కడ ఎలక్షన్ జరపటం అనేది. నీదేందో పెద్ద ఏమన్నా ఇంద్రలోకమా నీ పులివెందులా? ఎవరయ్యైనా అయ్యా నియోజకవర్గాలు కదా, ఎవరైనా అంతే కదా. నీ జులుము అంతా మాచర్లలో వాళ్ళు, మాచర్లో నీ వాళ్ళు ఎంత చేశారో మన ఎలక్షన్లో అప్పుడు అందరికీ తెలుసు. ఎవరు బ్యాలెట్ బాక్సులు పగలగొట్టి లోపలికి వెళ్ళి ఎవరు చేసిందో అందరూ చూశారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి అలాంటి ఎలక్షన్ ఇంకోటి జరగలేదని వాళ్ళ పోలీసులు అందరిని అరెస్ట్ చేశారు.
అంటే ఇప్పుడు మరి జరిగిన ఈ జడ్పీటీసీ ఎలక్షన్ని కోర్టుకు వెళ్తాం మేము, క్యాన్సిల్ చేయిస్తాం, కేంద్ర బలగాలతో మళ్ళీ జడ్పీటీసీ ఎలక్షన్ పెట్టాలని చెప్పేసి మేము కోర్టును కూడా కోరతామని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు.
కోరమని ఇన్ని పోయి జనం పాపం పిచ్చోళ్ళు అందరూ కోర్టుకి వీళ్ళు పోయి అనగానే కోర్టు వాళ్ళు పెడతారు, పెట్టయ్యా మళ్ళీ ఎలక్షన్ పెట్టండి, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు అసలు వాళ్ళు జరగలేదు అంటున్నాడు అని చెప్పేసి మళ్ళీ పెడతాడు. కోర్టు ఏం పిచ్చోళ్ళు కాదు, ఇదివరకులాగా నీ చేతిలో పెట్టుకొని రాజ్యాంగాన్ని ధిక్కరించి పదేళ్ళు బెయిల్ మీద తిరిగే నువ్వు కోర్టు పోవటం హాస్యాస్పదంగా ఉంది. కోర్టు అనే మాట అంటాం, కోర్టును నేను వెళ్ళి మళ్ళీ ఎలక్షన్ పెట్టిస్తా అంటాం చాలా హాస్యాస్పదం అండి. ఎందుకంటే ఆయన అసలు కోర్టునే గౌరవించడు. గౌరవించేవాడైతే ఆయన ఎన్ని శుక్రవారాలు వెళ్ళాల్సి వచ్చేది నాంపల్లి కోర్టుకి, ఎన్ని వెళ్ళాడా? ఏ రోజు నువ్వు కోర్టు నువ్వు వచ్చిన తర్వాత ఆరు జడ్జీలు మారారంటున్నారు, ఇంతవరకు నీ కేసు ముందుకు లేదు. ఎప్పుడు చూసినా కూడా నా కేసు నాలోంచి నన్ను తీసేయండి, నాకు పనులు ఉండయి అంట. ఇప్పుడేం పని ఉంది నీకు? నీకేం పని ఉంది? నువ్వు ఎమ్మెల్యేగా కూడా నువ్వు కనీసం అసెంబ్లీకి కూడా అటెండ్ అవ్వట్లేదు, నీకేం పనులు ఉండవు ఇక్కడ అసలు నీకు ఆంధ్రాలో. నీ పనులు నువ్వు కోర్టు పనులు కూడా చూడటం లేదు. ఇంకా నువ్వు కోర్టు ఇవాళ నేను రాజ్యాంగం ప్రకారం ఎలక్షన్ జరగల ప్రజాస్వామ్యం ఇట్టాంటి అంటంటే నవ్వుతారు జనం. జనం నవ్వి నీకు ఇంకా నాలుగు రాళ్ళు ఇసురుతారు, గుర్తుపెట్టుకో జగన్మోహన్ రెడ్డి. రాజ్యాంగానికి గౌరవించేవాడికైతే ప్రజాస్వామ్యం మాటలో రాజ్యాంగం నేను కోర్టు పోతా అన్న ఒక ఇలువ ఉంటుంది. నువ్వే కోర్టును గౌరవించట్లేదు, నువ్వు ఇంకా నువ్వేమి కోర్టుకు వెళ్ళి నాకు మళ్ళీ ఎలక్షన్ పెట్టండి అంటావు. ఎలక్షన్ జరుగుతుంది, అది ప్రజాస్వామికంగా జరిగింది కాబట్టి ఆ టీడీపీ అను వైసీపీ తేడా లేకుండా అందరిని హౌస్ అరెస్ట్ చేశారు. నిన్న మనం చూసాం, టీడీపీ ఎమ్మెల్సీ కూడా హౌస్ అరెస్ట్లో ఉన్నాడు నిన్న. కాబట్టి వాళ్ళు ఎవరు ఇష్టమైనట్టు అదేమంటే వాళ్ళు చుట్టాలు వీళ్ళు చుట్టాలు, డిఎస్పీ తిట్టాడంటే నీ హయాంలో చదువుతున్న డిఎస్పీ తిట్టాడని నువ్వేదో పెద్ద ఇదిగా మాట్లాడుతున్నావు. నువ్వు చంద్రబాబుని ఎన్ని తిట్టావు, ముఖ్యమంత్రి అని లేకుండా బజాటు ఉరిదీయాలన్నావు. నిన్ను దంతా ఇరవై మూడు కేసులు నిన్ను దన్నాలు తీసుకొచ్చి అన్నావు, తెనాలి గంజాయి వాళ్ళని పట్టుకుంటే వాళ్ళతో పోల్చావు నువ్వు చంద్రబాబు గారిని. నువ్వు ఇలాంటివన్నీ ఒక ముఖ్యమంత్రిని తిడితే నిన్నేం చేసే పని లేదా? పోలీసుల చేత ఆడాళ్ళు అని కూడా లేకుండా ఆడ పోలీసులను మో పోలీసులను పెట్టి అమరావతి రైతులను పిచ్చి మాటలు తిట్టించావు. మేము చెప్పుకోలేక ఊరుకున్నాము ఈ ఐదేళ్ళలో.
అంటే ఇప్పటి